సభా విజ్ఞాపన మూడు. మొదలు ఓంకారపీఠము కధిపతియగు పరమశివుడు నటు తరువాతన్ ఇది విధుడు భాస్కరుండును విదితంబుగ యాజ్ఞవల్కి ఎరిగే ఈ బోధ వారిచే జనకుడెరిగే ఈ బోధ. ముదముతో శ్రీ శుకముని తెలిసి సాందీపు ముదముతో శ్రీ శుకముని తెలిసి సాందీపు కిది నొసగే తర్వాత నరాయ శ్రీకృష్ణుడు సదమలంబుగ తెలిపి పార్దున కదియ బ్రహ్మానందమట్లే బుధుడు రామానంద స్వామి బోధ జ్ఞానేశ్వరుల కొసగ ఎరిగే ఈ బోధ వారిచే జనకుడెరిగే ఈ బోధ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య రాజయోగి వారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో సభా విజ్ఞాపన యందు ఈరోజు మనం మూడవ మిత్ర కందార్థం వంశపరంపర ధ్యానాన్ని, గురు పరంపర ధ్యానాన్ని కావిస్తూ ఉన్నారు నిజానంద గురు సార్వభౌములు. మొదలు ఓంకార పీఠం కధిపతియగు పరమశివుడు నటు తర్వాతన్ ఇది విధుడు భాస్కరుండును విదితంబుగా యాజ్ఞవల్కి ఎరిగేయి బోధ వారిచే జనకుడెరిగేయి బోధ. మొదలు ఓంకారపీఠమునకు అధిపతి అయినటువంటి పరమశివుడు. ఇక్కడ మనకు ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యో సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన గణప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహిత అనేది గురు పరంపర ధ్యానం. దీనిలో ఓంకారపీఠ పర్యంతం అనేటువంటిది మనం అనుష్ఠానంలో అలా తెలుసుకుంటూ ఉన్నాం. ఎలా అంటే మొట్టమొదటగా శ్రీమన్నారాయణం సూర్యం యాజ్ఞవల్క్యం అనేటువంటిది క్రమం. అయితే ఇక్కడ పోలోజు వీరయాచార్యుల వారు మొదలు ఓంకారపీఠము కధిపతియగు పరమశివుడు ఇక్కడ దక్షిణామూర్తి గారిని మొట్టమొదటగా తీసుకుంటూ ఉన్నారు. ఈ బోధకు ఆద్యుడైనటువంటి గురువులకే గురువైనటువంటి దక్షిణామూర్తి. అక్కడ నుంచి ఈ పరిపూర్ణ బోధ ఆవిర్భావం చెందినట్లుగా మనకు తెలియజేస్తున్నారు. ఆ పరమశివుడే సాక్షాత్తు దక్షిణామూర్తిగా. అటు తర్వాత ఇది విధుడు భాస్కరుండును. గురుర్విష్ణుం సూర్యం శ్రీ యాజ్ఞవల్క్యం జనకం శుకంచ సాందీపమీశం కృష్ణంచ అర్జునం వందే గురున్మే గురుపాదుకాంతం. ఇది విధుడు. విధుడు అంటే విష్ణు, బ్రహ్మ ఈశ్వరుడు అని అర్థములు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పరమశివుడైన దక్షిణామూర్తి పిమ్మట నారాయణుడు, నారాయణుని ద్వారా శ్రీ మహావిష్ణువు ద్వారా భాస్కరుడు సూర్యుడు. విదితంబుగా యాజ్ఞవల్కి, ఆ సూర్య భగవానుని ద్వారా యాజ్ఞవల్కి మహర్షి ఎరిగే ఈ బోధ. ఇలా క్రమంగా ఎరిగినటువంటిది బోధ. ఇది ఈరోజు పోలోజు వీరాయాచార్యులైనటువంటి నేను చెప్పినటువంటిది కాదు అనేటువంటి భావన. అంతేకాకుండా వ్యాఖ్యానం చేసేటువంటి అభయానంద రాజయోగితో ప్రారంభం కాలేదు ఇది. సనాతనముగా సాధులు బోధించినటువంటి బోధ ఇది. వారిచే జనకుడెరిగే ఈ బోధ యాజ్ఞవల్క్య మహర్షిచే మిథిలాధీశుడైనటువంటి జనక రాజయోగి వారు ఎరిగారు ఈ బోధను. ముదముతో శ్రీ శుకముని తెలిసి సాందీపు ఇది నొసగే తరువాత నరయ శ్రీకృష్ణుడు. ఈ బోధను మిథిలాధీశుడైనటువంటి జనక రాజయోగీంద్రుని సన్నిధి చేరి శుకమహర్షి సంశయ నివృత్తి గావించబడ్డారు. జనకునికి శంక తీరినది యాజ్ఞవల్క్య ద్వారా, శుకునకు శంక తీరినది జనక మహర్షి ద్వారా. ఆ సుఖయోగీంద్రుని శరణోదొచ్చి సాందీపని తెలుసుకున్నటువంటిది ఈ భ్రాంతిరహితమైనటువంటి బోధ. ఆ సాందీప యోగి సాందీపని మహర్షి ఎవరికి తెలియజేశారు? కృష్ణునికి. కృష్ణుడు సాందీపని ద్వారా దీనిని ఎరిగారు, దీని వివరాన్ని తెలుసుకున్నారు, దీనిని దర్శించారు, ఆత్మాతీతమైనటువంటి ఈ బోధను. సదమలంబుగ తెలిపే ప్రార్థన కదియు బ్రహ్మానందమట్లే బుధుడు రామానంద స్వామి బోధ జ్ఞానేశ్వరుల కొసగా శ్రీకృష్ణుడు సదమలంబుగా మాలిన్యరహితముగా సత్యమై అమలమై నిర్మలమై ఏదైతే ఉన్నదో ఆ బోధను తెలియజేశారు తన శిష్యుడైనటువంటి పార్థునకు, అలానే రుక్మిణీమాతకు, ఉద్ధవునికి అలా తెలియజేశారు. బ్రహ్మానందమట్లే బ్రహ్మానంద స్వాముల వారు ఆ పరంపరలో తెలుసుకున్నటువంటిది ఈ బోధ. ఆ బ్రహ్మానంద స్వాముల వారి దగ్గర బుధుడైనటువంటి, ధీయుతుడైనటువంటి, ధీరుడైనటువంటి రామానందం, రామానందం దేశికేంద్రం జ్ఞానేశ్వరం గురుంభజే అన్నట్లుగా ఆ రామానంద స్వామి ఈ బోధను బ్రహ్మానంద స్వామి వారిచే అందుకొని దానిని జ్ఞానేశ్వరులకు అందజేశారు. అందుకే అంటున్నారు, సదమలంబుగ తెలిపే పార్థున కదియ బ్రహ్మానందమట్లే బుధుడు రామానంద స్వామి బోధ జ్ఞానేశ్వరుల కొసగే ఎరిగే ఈ బోధ. అలా పరంపరగా వస్తూ ఉన్నది ఈ బోధ. అలా గురు పరంపరగా గురు శిష్య న్యాయముగా నేటి వరకు తైలధార వలె వస్తూ ఉండబడేటువంటిది ఈ పరమపావనమైన భ్రాంతిరహిత మార్గం. వారిచే జనకూడెరిగే ఈ బోధ అలా ఒక వరుస క్రమంలో ఎరుగుతూ ఉన్నారని గురు పరంపరా ధ్యానాన్ని మనకు మిత్రకందార్థము ద్వారా చక్కగా అందజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.